Okay ready ready గుర్తు. Okay ready.
గ్రామ ప్రజల అందరి ఆశీస్సులతో మరియు దామన్న గారి కటా కటాక్షాలతో ఈరోజు చెక్రియల్ గ్రామ ప్రజలు నన్ను అఖండ మెజార్టీతో గెలిపించినందుకు, ఎన్ని కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు రెండు భాగాలై కొంత దొంగలకు సపోర్ట్ చేసినప్పటికీ కూడా నాకు అఖండ విజయం సాధించిన నా వెనుక ఉన్న ప్రజలందరికీ పాదాభివందనం. నేను ఇంత నాయకత్వాన్ని నాయకత్వాన్ని ఎదగడానికి కారణం ఆయన దామోదర్ రాజనరసింహ గారు నాకు నమ్మకంతో సార్ గారు చెప్పడం, ఆయన నాయకులను మా గ్రామానికి పంపించినందుకు గెలిపించినందుకు చాలా సంతోషం. నా మీద నమ్మకంతో గెలిపించిన మా దామ మా గ్రామ ప్రజలకు ఐదు సంవత్సరాలు రుణపడి ఉంటానని చెక్రియల్ గ్రామ ప్రజలు త్రిముఖ పోటీ ఉన్నప్పటికీ నూట నలభై రెండు ఓట్లతో నన్ను గెలిపించి మెజార్టీతో గెలిపించినందుకు మరొకసారి ధన్యవాదాలు.